నేను హౌసింగ్ పల్లి హౌసింగ్ పల్లి గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నికైన నేను ఎన్నికైన నేను శాసనం ద్వారా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి భారత రాజ్యాంగానికి నిజమైన నిజమైన విధేయత విధేయత కలిగి ఉన్నా కలిగి ఉంటానని భారతదేశ భారతదేశ సార్వభౌమత్వం సార్వభౌమత్వం మరియు మరియు ఏకత్వాన్ని ఏకత్వాన్ని కాపాడతానని కాపాడుతానని తెలంగాణ తెలంగాణ పంచాయత్ రాజ్ పంచాయత్ రాజ్ చట్టం చట్టం రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది మరియు మరియు దాని కింద దాని కింద రూపొందించిన రూపొందించిన నియమావళి ప్రకారం నియమావళి ప్రకారం నా విధులు నా విధులు మరియు మరియు బాధ్యతలను బాధ్యతలను భయము భయము పక్షపాతము పక్షపాతము లేకుండా లేకుండా మరియు మరియు నిజాయితీతో నిజాయితీతో నిర్వహిస్తానని నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నారు ప్రమాణం చేస్తున్నాను